బాయ్ బాయ్ చెప్పే బాబాయ్, డ్యూటీకి టైం అవుతుంది.
బాయ్.
సరే మరి బాయ్.
అయ్యో బంద్ అయిపోయిందా బాబాయ్?
అది చూపి ఒకసారి.
అయ్యో పెట్రోల్ పెట్రోల్.
ఓకే మరి ఇంకో దుడ్డే వస్తుంది చూసుకో మెల్లగా. అండి welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరు? నేనైతే బాగున్నానండి. ఇగోండి మార్నింగ్ టైం అయితే అక్క వాళ్ళు వెళ్తున్నారంటే ఇంటికైతే వచ్చేసిన మమ్మీ వాళ్ళ ఇంటికి. ఏమంటారు డాడీ వీటిని తెలుగులో? పులుసలు. పులుసలు, పులుసలు చేపలు. ఇవేంటి మమ్మీ?
ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ కూడా అయ్యి ఇక్కడ ఉన్నాయి.
ఇవి చందమామలాట. ఈ రెండు చేపలు అయితే తీసుకొచ్చారు. ఇక మా వాళ్ళకైతే చేపలు అంటే ఆడుకోవడానికి సగం దాంట్లోకి తీసుకుంటారు.
ఇగో మా దగ్గర కూడా ఉన్నాయి చేపలు. చేపలు
ఇగో ఒక క్రాబ్ని పెంచుకుంటారు. దానికి ఫిష్ వేసినట్టున్నారు కదా, మొత్తం తినేసింది.
ఆహా నాటుకోడి
ఇగో ఇంకా ఫిష్లు తీసేసుకున్నారు. ఇగోండి.
థర్టీన్ ఉన్నాయి పిన్ని.
నా సరే బ్రష్ చేసుకోవాలి కక్కుపో అంత మంచిగా బ్రష్ చేస్తలే ఏమెత్తలే నడు. అవ్వంటి ఉరికొచ్చిండే పాపం. ఆ చిన్ని పిన్ని అయితే ఎప్పుడు లేట్ బ్రష్.
మీరు అడగండి, మీరు
అక్క మ్యారేజ్ డే పార్టీ అంటే
అయ్యో తిన్నారా? ఇద్దరు తిన్నారా? ఇప్పుడు నేను ఏం చేయాలి మరి చెప్పండి. అయితే మరి రేపు పోతున్నాం కదా, మరి రేపు అందుకే పోతున్నాం,
వెజ్ వెజ్ పన్నీరు.
అందుకని ఇగో మ్యారేజ్ అక్క మ్యారేజ్ డే పార్టీ అనే సేమే వేసింది చెల్లె.
రేపు ఇవాళ పోతాం కదా, అదే కదా మ్యారేజ్ డే పార్టీ, అందుకే సేమియా ఆడ సేమియా అయిపోయింది కదా, మీరే అడగండి బాగానే, నేను ఉంటానే అంటున్నా.
కందికాయలు ఉడకబెడితే అది తినేసిర్రు, అయిపోయింది.
రేపు పోదామంటే బాగా ఇవాళ పోదాం అంటున్నా.
ఏంటిది ఖుషి నీ లొల్లు ఏంది చెప్పు?
మీరు లీవ్ తీసుకొని మా ఇంటికి
ఏంటిది ఏముంది అక్కడ? అబ్బా ఫిష్, ఫిష్లు పువ్వు తింటాయమ్మా మేము ఎక్కడన్నా?
బావ మరి
కుక్కుతుంది కుక్కుతుంది ఆగు. ఏంటి డాడీ క్రాబా? అబ్బా క్రాబ్ కూడా ఉంది. ఫిష్లు వేయకూడదు వాటికి, ఎన్ని ఎత్తారు చచ్చిపోతున్నాయి. సరే తిద్దా వచ్చేసి. ఇక అక్క మనం ఎప్పుడు లీవ్ పెట్టుకొని ఉంటారు కావచ్చు అని అనుకున్నప్పుడు ఉండరు.
నువ్వు లీవ్ పెట్టుకొని వచ్చినావు నువ్వు.
నాది లీవే మరి, అత్తమ్మ లేదు కదా అందుకే లీవ్, పెద్ద లీవ్ నాది ఇంకా.
అవును అవును అది కరెక్ట్.
అవునా కాదు అక్క? మరి ఇంటికాడ అక్కడ విడిచిపెట్టేసి వచ్చినా అంటే అది పెద్ద లీవే కదా.
అవునరా.
ఇదిగోండి ఈవినింగ్ టైంలోనైతే చిన్నక్క ఏం చేసిందంటే కుడుములు చేద్దాము అని చెప్పేసి కుడుములకు సంబంధించిన అన్నీ తీసుకొచ్చింది. అనపకాయలు, ఉల్లాకు అవి ఇవన్నీ తీసుకొచ్చారు. సో ఇందాకనే మొత్తం మిక్సీ పట్టేసి అమ్మ వాళ్ళు అయితే ఇగో చల్లపిండి పీసుకుతున్న కొద్దీ అన్ని ప్లేట్స్కి మొత్తం ఆయిల్ అప్లై చేసేసింది. మమ్మీ ఏమో వాటిని కుడుముల్లాగా చేసేస్తుంది అనమాట.
నేను కూడా చేస్తాను.
వెరీ గుడ్ గర్ల్. అమ్మమ్మకి పిన్నికి హెల్ప్ చేస్తున్నావు కదా. ఇక్కడ చిన్నక్కనేమో పెద్దక్క టమాటా పచ్చడి కావాలని చెప్పేసి అనిందనమాట. సో వాటిని ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి కదా, అందుకోసమని చిన్న పీసెస్ అయితే కట్ చేసేస్తుంది. త్రీ కేజీస్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఇటు సైడ్ అయితే అక్క వచ్చేసి చికెన్ కర్రీ వండుతుంది. చికెనే కదా అక్క? చికెన్ ఫ్రై వండి చికెన్ ఫ్రై అయితే చేసేస్తుంది. దీంట్లో ఏంటిది అక్క?
ఇదిగోండి కట్టా చికెన్ అనమాట. సో కట్టా చికెన్ కూడా ఉడుకుతుంది ప్రజెంట్ అయితే, రెండు రెండు అవుతున్నాయి. అక్కనేమో టమాటోస్ కట్ చేస్తుంది టమాటా పచ్చడి కోసం. ఖుషి అయితే ఇక కుట్టిది అలా కుట్టక్కది హాస్పిటల్ బుక్ తీసుకొని ఆట ఆడుతూ ఉంది. ఖుషి ఎప్పుడు ఇగో కుట్ట అయితే ఎప్పుడు టీవీ, బంటి ఫోన్. అక్క ఏమైంది అక్క?
కట్టడానికి పోతున్నా
ఇగో బయట బయట హనీ లోపల హెల్ప్ చేస్తుంది అమ్మమ్మకి.
అని ఒకసారి వీడియో తీయమన్నా కదా బేట.
ఇంకోండి అక్కనైతే బయట ఫిష్ ఫ్రై చేయడానికి ఫిష్లు అయితే మొత్తం బయట పొయ్యి పైన ఫిష్ చేస్తూ ఫ్రై చేస్తుంది.
ఆగండి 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 ఆగండి, వీడియో స్టార్ట్ చేయలే. ఓకే, రన్నింగ్ రేస్ ఖుషికి బంటికి. ఖుషి ఎల్లు Khushi, ready start go, one two three start. Khushi దా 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 fast. Khushi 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 Khushi, come on come on come on.
అరే
Array Khushi first, ఉరుకు ఖుషి.
చాలా ఫాస్ట్ ఫాస్ట్గా.
బంటి ఫస్ట్, ఉరుకు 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 ఖుషి ఉరుకు ఖుషి. అమ్మయ్యా.